తర్వాత వీడియో పెట్టాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే మన దేశంలో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది సర్వే ఆధారంగా అయితే. ఇది ఏదైతే వాట్సాప్ యూనివర్సిటీ పిల్లలు ఉన్నారో ఈ మధ్య వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఏంటంటే అది ఎలక్ట్రల్ బాండ్ వైజ్గా అయినా ఇంకా చాలామంది ఏంటంటే చాలామంది, ముఖ్యంగా చాలామంది అంటే చాలామంది ఇప్పుడు ఎవరైతే మోడీని ఒకప్పుడు అభిమానించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఈరోజు మన రాహుల్ గాంధీ గారిని అభిమానంతో స్వాగతిస్తున్నారు. ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది. యువత ఒక్కటే కాదు, ఇటు రైతులు చూసుకున్నా, పేద కుటుంబం చూసుకున్నా, అట్లానే మధ్యతరగతి కుటుంబం చూసుకున్నట్లయితే అందరూ కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయబోతున్నారు. మన దేశంలో పక్కా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది. మొన్నటిదాకా 380 అబ్కా బార్ 400 బార్ అని చెప్పి మోడీ వాళ్ళు ఎవరైతే ప్రచారం చేసిరో అవన్నీ బోల్తా కొట్టిందనే విషయం కూడా అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే ఇందులో ముఖ్యంగా మన డెమోక్రసీ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎక్కడ డెమోక్రసీలో అయినటువంటి ఆ అవినీతుల గురించి ఎక్కడ ఎవ్వరు ఎక్కడ ఏం మాట్లాడలేదు. ఒక్కటే మనకు మన రాష్ట్రానికి అలానే మన దేశానికి కావాల్సినటువంటి ముఖ్యమంత్రి అయినా సరే, పీఎం ప్రధాని మంత్రి అయినా సరే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకొని ప్రజల గురించి అవగాహన కలిగినటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే ఎన్నుకుంటారు. ఎందుకంటే నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం 330 సీట్స్తో దేశంలో ఫామ్ కాబోతుంది. ఇది ఒకటే కాదు, నా సర్వే ప్రకారంగా నేను చెప్పినటువంటి ఏదైతే సర్వేలు ఉన్నాయో ఇవన్నిటికీ నేను చెప్పదలుచుకుంటున్నా. ఈరోజు ఏదైతే గోడి మీడియా అంటే Modi into Godi equal to collapse అవబోతుందనే విషయం కూడా మిమ్మల్ని అందరినీ నేను గుర్తు తెచ్చుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్లయితే మొన్న ఏదో ఎస్సీ ఎస్టీ దానిపైన కామెంట్ చేసిరని చెప్పి సోషల్ మీడియా పైన వచ్చి ఢిల్లీ పోలీసులు వచ్చి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తెలంగాణలో కూడా ప్రతి ఒక్కళ్ళు సైలెంట్ ఓటింగ్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నాం మన రాష్ట్రంలో, పైన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే బాగుంటుందనే ఒకే ఒక ఉద్దేశంతో చాలామంది బయటికి చెప్పలేకపోతున్నారు. ఇంకొకటి సైలెంట్ ఓటింగ్ మాత్రం ఏకదం పడబోతుంది. నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, ఈరోజు మోడీ గారిని ఒకటే అడగదలుచుకుంటున్నా, మీరు ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి చేసినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో మీరు ఏం నెరవేర్చిరో మాకు ఒకసారి చెప్పదలుచుకోవాలని చెప్పి కూడా మేము మనమైతే కోరుకుంటున్నాం. అట్లానే తెలంగాణ యూత్ కాంగ్రెస్ నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇన్ని రోజులు మేము అడిగినటువంటి ఇన్ని పథకాల గురించి మేము మిమ్మల్ని అడిగితే మీరు తెలంగాణకి ఇచ్చింది నేను చెప్తున్నా కదా, గాడిద గుడ్డు మాత్రమే. మొన్న వైరల్ అవుతుంది అది, అది బాగుంది. మన యూత్ కాంగ్రెస్ వాళ్ళు చేసిరు, అది బాగుంది. అండ్ అలానే ఎన్ఎస్యుఐ మెంబర్స్ కూడా చాలా కష్టపడ్డారు. మన తెలంగాణ రాష్ట్రానికి మోడీ ప్రభుత్వం ఇచ్చింది ఏందయ్యా అంటే గాడిద గుడ్డు. అది ఎంత పెద్దగా ఉంటుందంటే అంత పెద్దగా ఉంటుంది, కానీ దేనికి పనికిరానిది అది. గట్లనే మనకి ఇక్కడ వచ్చి ఇష్టం వచ్చినట్లు హామీలు ఇచ్చుకుంటా పర్యటనలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ తీరా ఇక్కడ చూస్తే మాత్రం ఏముండవు, ఓన్లీ గాడిద గుడ్డు తప్ప. ఈ అరవింద్ మాట్లాడతాడు, నాకు అర్థం కాదు అరవింద్ అన్న, నువ్వు ఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళపైన నువ్వు అరుచుకుంటావు, నాకు అర్థం కాదు. ఇప్పటికీ నిన్ను ప్రజలు ఎన్నుకోవట్లేదంటే నువ్వు ఒకసారి ఆలోచన చేయరాదే. నువ్వు లాస్ట్ టైం ఏమంటివి, ఒకటి చెప్పినావు మొన్న, ఏమంటివి, లాస్ట్ ఎంపీ ఎలక్షన్లో నువ్వు తీసుకొస్తా అని అక్కడ ఉన్నటువంటి నిజామాబాద్ ప్రజలకు అన్నిటికీ హామీలు ఇచ్చినావు. మరి ఏదైనా తీసుకొచ్చినావా? ఏది తీసుకురాకుండా నీ వల్ల అవ్వకుండా నువ్వు ఈరోజు సీఎం రేవంత్ అన్న గురించి మాట్లాడుతున్నావు. నీకు కొంచెమైనా సిగ్గు ఉండాలి. ఎందుకంటే ఒక విషయం అడుగుతాను, మీరు నాకున్నటువంటి అవగాహన నీకుందా అని చెప్పి కూడా నేను అడగదలుచుకుంటున్నాను. మీరేదో మీ డాడీ పేరు చెప్పుకొని మీరు ఇక్కడ మన బీజేపీ పార్టీలో పోయి ఈరోజు ఎక్కడ పడితే అక్కడ మైక్ దొరికిందని చెప్పి ప్రజల గురించి, మరియు అట్లానే కాంగ్రెస్ లీడర్ల గురించి, అట్లానే మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ అన్న గురించి మీరు మాట్లాడుతున్నారు. ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఇచ్చినటువంటి హామీలు నిజామాబాద్ ప్రజలకి ఏమైనా నెరవేర్చినావా? నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, ఇంకా ఇది ఒకటే విషయం కాదు అరవింద్ గారు, నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, ఈ బండి సంజయ్ గారు కూడా మత విద్వేషం ఎట్లా రెచ్చగొడుతున్నారంటే ఇక్కడ తెలంగాణలో ఇవన్నీ ప్రజలు ఈసారి చదువుకున్నటువంటి వ్యక్తులు వీళ్ళంతా మేము మోడీలాగా సంవత్సరానికి 2 కోట్లు జాబ్ ఇస్తామని చెప్పలేము, 30 లక్షల జాబ్లు ఇస్తామని చెప్పి చెప్పినాం. మా మేనిఫెస్టో మీరు చూసుకున్నట్లయితే పేద ప్రజలకి మరియు అట్లనే మధ్యతరగతి కుటుంబాలకి, స్టూడెంట్స్కి, ఫార్మర్స్కి అందరికి పనికి వచ్చే విధంగా ఉంది. మీదేముంది? ఏదైనా అంటే ఓట్లు మీరు ఎందుకు అడుగుతారయ్యా అంటే రామ మందిరం కట్టించినామని. రామ మందిరం మీరు కట్టించిరు, సరే బాగుంది. రామ మందిరం కట్టించిన వారిని మరి రాముని ఫోటో ఇంట్లో పెట్టాలి అని చెప్పి మీరు అంతా మన హిందువులైతే, మీరంతా హిందువులైతే రాముని ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి అని చెప్పి ఎందుకు ప్రతిపాదన చేస్తలేరు? అంటే రాముని బయటనే, అంటే రాముడు కష్టంలో ఉన్నాడు, కష్టంలో పెరిగిండని చెప్పి అతని ఫోటో మన ఇంట్లో పెట్టుకోవద్దు అనే నినాదం కూడా మీరే తెచ్చిరని చెప్పి కూడా నేను చెప్పదలుచుకుంటున్నా. ఇంకొకటి.
ఇక్కడ 6 గ్యారంటీస్ ఎక్కడ అని చెప్పి ఎవరో అడుగుతున్నారు. మేము ఆల్రెడీ బ్రో 5 అమలు చేసినాం, అప్పటికే ఎలక్షన్ కోడ్ వచ్చింది. మేము వెంటనే రైతు రుణమాఫీ కూడా ఆగస్టు 15లోగా రేవంత్ అన్న చెప్పినట్టు. ఎందుకంటే రేవంత్ అన్న పక్కనే నేను ఉంటా ఎప్పుడు. ఇప్పుడు నాకు తెలుసు రేవంత్ అన్న ఒక మాట, ఒక హామీ ఇచ్చిందంటే అది పక్క నెరవేరుస్తాడు. ఎందుకంటే ప్రజల దగ్గర రేవంత్ అన్న పేరు పోవద్దనే ఒకే ఒక కాన్సెప్ట్ రేవంత్ అన్నది. సో పక్కా ఆగస్టు 15 కల్లా రైతు రుణమాఫీ 2 లక్షలు అందరు చేస్తున్నాడు. ఇంకొకటి కాంగ్రెస్, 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 కాంగ్రెస్. యా అమర్ కుమార్, the thing ఏంటంటే స్కామ్ గ్రేస్ అని అంటారు. మరి మోడీ చేసినటువంటి స్కామ్ గ్రేస్ ఏందో తెలుసా మీకు? కోవిషీల్డ్ ఇప్పుడు ఈ మధ్య సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తున్నాయి. మరి అందులో 30 కోట్లు తీసుకొని అది ట్రయల్ రన్ చేయకుండా ఇండియా మీద ప్రయోగించిండు. ఇప్పుడు ప్రజలంతా ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా మీకు? 30 కోట్లు చెప్తున్నాను కదా, 30 కోట్లు తీసుకున్నాడు మోడీ ఆ కోవిషీల్డ్ మన ఇండియాలోకి రావడానికి. కాంగ్రెస్ 13 స్కీమ్తో 6 గ్యారంటీ గవర్నమెంట్ ఫామ్ చేసిన 100 డేస్లో ఇంప్లిమెంట్ చేస్తా అన్నారు, చేసిన. ఒక విషయం చెప్తున్నా, మరి 100 డేస్లో ఇంప్లిమెంట్ చేస్తా అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ అన్న గారు ఎప్పుడైతే అతను ప్రమాణ స్వీకారం చేసిండో ఆ గంటలోగా ఎన్ని కోట్లు అయితే అకౌంట్లో ఉన్నాయో ఆ కోట్లన్నీ కేసీఆర్ గారు మాయం చేసిండు. ఆ పైసలతోనే అన్నీ అమలు చేస్తామని అన్నారు. మరి టైం పట్టాలి కదా కొత్త గవర్నమెంట్కి. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, కొత్త గవర్నమెంట్కి మీరు టైం ఇవ్వకుండా అప్పుడే మీరు ఇంకో రేపు ఎంపీ ఎలక్షన్స్ అయిపోతే కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోతే, అరే మనం చదువుకున్న వాళ్ళమయ్యా, నా యువతకు నేను ఒకటే అడగదలుచుకుంటున్నా, మనం చదువుకున్న వాళ్ళం, ఎట్లా దిగిపోతుంది? ప్రజలు ఊరుకుంటారా? ప్రజలు ఒక్కొక్క ఓటు ఎంత వాల్యూ తెలుసా మీకు? ఏ పార్టీకి వేసిర్రు? కాంగ్రెస్ పార్టీకి. అలా వచ్చి ఈరోజు ఏదో ఒక కేసు పెట్టి సీఎం పైన విడగొట్టి మళ్ళా ఇక్కడ టీఆర్ఎస్ బీజేపీ ఫామ్ చేయనికా? అంత ఉందా? అంత లేదు. ఇంకా మీరు కాంగ్రెస్ ఓకే, ఇది ఒకటే క్వశ్చన్. ఇంకొకటి ఏంటంటే ఈ 6 ఇయర్స్లో కాంగ్రెస్ దేశానికి చేసింది అదే కదా. ఏం చేసింది అసలు? పోలియో అంటే తెలుసా మీకు? పోలియో వ్యాక్సిన్ తీసుకొచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం, డ్యామ్లు కట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం, హైవేలు తెచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం, మెట్రో తెచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం, రైల్వే కాదు విమానాశ్రయం కూడా తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. వాటన్నిటిని చూసి ఈరోజు అటు ఇటు తిరిగి బూట్లు సూట్లు వేసుకొని ఇవి చేసినాం అది చేసినాం అని అంటే ఏం చేసిరయ్యా మీ బీజేపీ అని అంటే ఒక రామ మందిరం చూపిస్తారు అంతే తప్ప ఇంక ఎటువంటి ఏం పనులు లేవు మీది. 2 కోట్ల ఉద్యోగాలు అన్నారే, సిగ్గుండాలే మీ యువతకి, మన యువతకి అందరికి సిగ్గుండాలే. 2 కోట్ల ప్రతి ఒక్క ఇంట్లో 10 లక్షలు నల్లధనం తెచ్చి ప్రతి ఒక్క ఇంట్లో 10 లక్షలు ఇస్తామని అన్నాడు మోడీ. సిగ్గుండాలి, మనం కొట్టుకోవాలి ఇట్లా. మనం వాళ్ళని ఏదైనా అంటే Dhruv Rathee is a democracy. Democracy గురించి మనకి ఎంత ఎక్స్ప్లెనేషన్ చేస్తుండో, ఇంత ఘనంగా ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నటువంటి వ్యక్తిని బీజేపీ IT cell వాళ్ళు అతని పైన దాడి చేస్తే, దాడి చేసింది కాక అతను నీకు ఇండియాలో వచ్చి నువ్వు మాట్లాడు, నీకు మొగోడు అయితే అని చెప్తే వెంటనే ఇండియాలోకి వచ్చిండు. ఈ ఇండియాకి వచ్చి మాట్లాడితే లాస్ట్కి ఏమని అంటగట్టిరి బీజేపీ IT cell తెలుసా మీకు? మీ డాడీ, మీ ఫాదరు పాకిస్తాన్ ఓడు అని చెప్పి అంటగట్టిరు. మరి ఇది ఫాల్స్ న్యూస్ పైన మోడీ గారి పైన మరియు బీజేపీ ప్రభుత్వం పైన మరియు IT cell పైన మనం ఎందుకు కేసు ఫైల్ చేయొద్దు? అంటే అక్రమ చేసేదంతా ఆపోజిషన్ పార్టీ, రూలింగ్ పార్టీలో మాత్రం అందరూ మంచోళ్ళు, అందరూ బొట్టు పెట్టుకొని జై శ్రీరామ్ అంటే చెడ్డోళ్ళు కూడా, అమ్మాయిలను రేప్ చేసిన వాళ్ళు కూడా మంచిగా ఈరోజు కాంగ్రెస్ మన రాముని పక్కన ఉంటున్నారు. అంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా? మీరు సిగ్గుండాలి మనకి ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి మనం. ఇది ఒక విషయం చెప్పదలుచుకుంటున్నా, మీరు ఏదైనా కానీ మీరు ఒక విషయం చెప్తా. ఒకనాడు మనకు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం అని చెప్పి మనం సపోర్ట్ చేసేటోళ్ళం, గెలుపైనా ఓటుపైనా మనం పక్కన ఉండేటోళ్ళం. అట్లాంటిది ఈరోజు ఇది కాదు, రాజ్యాంగాన్ని మార్చనికి 370 సీట్లు కావాలని అంటున్నారు. అంటే ఇందులో 370 సీట్లలో ఫస్ట్ రాజ్యాంగం మార్చేది ఏ విధంగా అంటే one nation one election అని పెడతారు. అంటే ఇది ఒకటే, ఇక ఇతనే అయ్యా బీజేపీ వాళ్ళే ప్రధానమంత్రి అవ్వాలి, దాన్ని ఎవరు చేంజ్ చేయలేరు. ఇంకొకటి నెక్స్ట్ ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా నష్టపోతారు. ఫస్ట్ ఒక విషయం చెప్తున్నా, మీరందరూ గ్రహించాలి. ఇప్పుడు మతాల మధ్య కులాల చిచ్చు పెట్టినటువంటి వ్యక్తులు ఎవరు అంటే మన బీజేపీ వాళ్ళు. తర్వాత ఈ మతం పోయి కులాల మధ్య పక్క తీసుకొచ్చి మనల్ని ఎంత హింసిస్తారంటే ఆ విషయం మీకు అర్థం కావట్లేదు. ఒకటి అబ్జర్వ్ చేసిరా, అమిత్ షా ఎట్లా చూస్తాడు? దొంగలా చూస్తాడు. మరి మోడీ ఎట్లా చూస్తాడు? అతను కూడా దొంగలా చూస్తాడు. ఏదైనా అంటే నామం పెట్టుకుంటే అయిపోతుందా అంటే నేను పెట్టుకోనా? నేను హిందువుని కాదా? వాళ్ళు చెప్తేనే నేను హిందువునా? నాకు చిన్నప్పటి నుంచి నాకు హిందూ దేవుళ్ళని నేర్పించిందే మా అమ్మ నాన్నలు. నాకు అల్లా అయినా జీసస్ అయినా మన రాముడైనా నేర్పించింది నాకు మన వాళ్ళు, వాళ్ళు కాదు. ఈరోజు ఏదో 10 సంవత్సరాల నుంచి, నాకైతే ఇప్పటికి 30 సంవత్సరాలు, వాళ్ళు నాకంటే 20 సంవత్సరాలు, వాళ్ళు నాకంటే జూనియరే. నేను 30 సంవత్సరాల నుంచి గత రామునే మొక్కుతున్నా నేను, అవునా కాదా? వీళ్ళు చెప్తే నేను మొక్కలేను కదా. నేను మొన్న భద్రాచలం వెళ్ళొచ్చిన, రాముని కోరుకున్నా, అక్కడ ఉన్నటువంటి అన్ని మన సీతమ్మ వారి ఇల్లులు పాదాలు అన్నీ చూసి వచ్చిన, అన్నిటికీ మొక్కొచ్చిన. అంటే మోడీ చెప్తే భరత్ నువ్వు వెళ్ళి మొక్కురా అని అంటే నేను పోయి వెళ్ళి మొక్కొచ్చినానా? కాదు కదా.
సిగ్గుండాల మన కొంచెమైన యువతకి. ఏదైనా అంటే మోడీ మోడీ, మనం ఒక్కలే తెలుగులోమే అంటున్నాం, నార్త్ మొత్తం అయిపోయింది ఇక, మోడీ అని పని అయిపోయింది. మీకు తెలియదు, మనకి ఇక్కడ ఉన్నటువంటి సీట్లు ఏంటంటే 17 సీట్లలో ఇందులో మనం పక్కా 13 నుంచి 14 కాంగ్రెస్ గెలుస్తుంది. దాని తర్వాత సౌత్లో మనం చూసుకున్నట్లయితే బెంగళూరు క్లీన్ స్వీప్ అవుతుంది, తమిళనాడు క్లీన్ స్వీప్ అవుతుంది, ఆ ఆంధ్రలో కూడా గెలవబోతున్నాం. ఇది ఒకటి నేనేమంటున్నా అంటే ఏదైతే ఉన్నాయో మొన్న అంటుండు కదా యోగి ఆదిత్య బుల్డోజర్, ఏమంటున్నాడు, మా ఒక గుజరాత్ సాల్ 80 సీట్లు అని అంటే ఆడ కూడా నెగిటివ్ అయిపోయింది. ఎందుకంటే పేద ప్రజలకి అందరికీ ఇంట్లో వాళ్ళు ఏదో ఇంట్లో ఉన్నవాళ్ళు వాళ్ళని బుల్డోజర్ తీసుకొచ్చి ఖాళీ చేయించి ఆ ఇల్లును కూలగొడుతుంటే ఈ ఎండాకాలంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ మోడీ మన బీజేపీని సపోర్ట్ చేసిన వాళ్ళే ఈరోజు అరే పాపం ఏంది ఇది ఇట్లనా అది ఇది అని చెప్పి ఆలోచన చేస్తారు. మనం ఒకసారి ఆలోచన చేయాలి, వ్యక్తిగతంగా మన మనసులో కూడా మనం అనుకోవాలి. ఓటు వేసేటప్పుడు కమలం పువ్వు అని అంటారు, కమలం పువ్వు అని మనం అనుకుంటాం. ఒక విషయం చెప్తా, మనం ఎప్పుడు మన గురించి కాకుండా పక్కనోళ్ళ గురించి కూడా ఆలోచన చేసే వ్యక్తి మాత్రమే లీడర్. వానికి మాత్రమే మనం ఓటు వేయాలి. మన స్వార్థం కోసం మనం వాళ్ళ ఎట్టపోతే ఏంది, వాళ్ళు మనల్ని గెలిపించరు, నేనున్నా, నేను నా సొంతంగా నేను సంపాదించుకోవాలని ఆలోచన చేసే వ్యక్తికి ఓటేసి గెలిపిస్తే మాత్రం శూన్యం. నేను ఇదైతే పక్కా చెప్పదలుచుకుంటున్నా. నేను ఎందుకు ఈ వీడియో పెట్టినా అంటే నాకు ఒకటే, ఈరోజు మన అక్కడ నార్త్లో చూసుకున్నట్లయితే, సౌత్ ఈస్ట్లో చూసుకున్నట్లయితే అంతా కాంగ్రెస్ అంటుంటే మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఏమంటారు అంటే ఓన్లీ మోడీ, ఓన్లీ బీజేపీ అని. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కూడా గిదే అన్నారు. నేను ఒకటే ఛాలెంజ్ చేసిన వాళ్ళకి, ఏంది పక్కా కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుందని. ఈరోజు ఆ గుండు అరవింద్ గారు ఒకడు అతను మొత్తుకుంటున్నాడు నిజామాబాద్లో, ఈసారి చిత్తు చిత్తుగా ఓడిపోతుండు. మీకు ఆ విషయం తెలియదు. ఎమ్మెల్యేగా నిలబడ్డాడు, ఓడిపోయా, ఇప్పుడు ఎంపీగా నిలబడతాడు, ఓడిపోతుండు. ఇక అతనికి లేదు ఇక. ఎందుకంటే వీళ్ళకి కేంద్ర మంత్రుల్లో కేంద్రంలో ఏదో ఒక మంత్రి పదవి కావాలని చెప్పి వీళ్ళు వీళ్ళే కొట్లాడుకొని వస్తారు. మన తెలంగాణకు చేసేటటువంటి ఇదేం లేదు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆ రోజు కూడా చెప్పిండు రేవంత్ అన్న, ఏమని, నువ్వు ఎంపీగా గెలవలేదు, ఎమ్మెల్యేగా గెలవలేవు, నువ్వు నా గురించేనా మాట్లాడేది, నాకు టైం కావాలి నేను చెప్పిన, ప్రజలకు కూడా చెప్పిన, బ్యాంకులో కూడా చెప్పిన అని చెప్పి అంత ఘనంగా మాట్లాడుతుంటే వీడు జూన్ 26 జూన్ 16 ఏదో సంథింగ్ టైం వీడు డెడ్ లైన్ అంట. ఎవరికి డెడ్ లైనే? నీకు డెడ్ లైన్ అది. జూన్ 4వ తారీఖు నువ్వు ఖతం అవ్వబోతున్నావు. నీ ప్రజలు అసలు ఎన్నుకోరు. నువ్వు ఇంట్లోనే కూర్చొని ఇక జోల పాటలు పాడుకొని నువ్వు రేవంత్ రెడ్డిని ఏదైతే తిట్టినావో ఆ వీడియోస్ మాత్రమే చూసుకుంటావు. ఇక నీది ఏం లేదు. ఇక నేను చెప్తున్నా అరవింద్గా, నీకు నిజంగా నువ్వు ఒక బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తున్నావు, బీజేపీ పార్టీకి ఒక లీడర్ అయి ఉంటే నువ్వు తెలియని రాజకీయం కూడా మాట్లాడకు దయచేసి. ఎందుకంటే ప్రజలంతా గమనిస్తుండ్రు, నీ వీడియోస్ అంతా చూస్తుర్రు. ప్లీజ్, నా అంత నాలెడ్జ్ లేదు, నేను యువజన కాంగ్రెస్ నాయకుడినే, నా అంత నాలెడ్జ్ లేదు నీకు. నేను అడిగేదానికి నువ్వు నాతో డిబేట్కి రా, నేను మాట్లాడతా నీతో, నేను ఒక్కనే మాట్లాడతా. నేను నిజంగా చెప్తున్నా, నీకంత సబ్జెక్ట్ ఉంటే వచ్చి నాతో మాట్లాడు, బరాబర్ నేను మాట్లాడతా. నువ్వు రేవంత్ అన్న నీ సీఎంని, రాష్ట్ర సీఎంని పట్టుకొని అది గిది డెడ్ లైన్ గిడ్ లైన్ అని అంటుంది. నువ్వు డెడ్ లైన్ అంటే ప్రభుత్వాన్ని చీల్స్తున్నావా? అంటే you are uneducated ఫెలోనా చెప్పు. అన్ఎడ్యుకేటెడ్ ఫెలోకి ఏం తెలియదు. ఏదో మహారాష్ట్రలో చేసినాం ఇక్కడ కూడా చేస్తామని అంటే మహారాష్ట్రలో తెలివి తక్కువలు, ఈడ తెలంగాణ, తెలంగాణ అంటే దేనికైనా సిద్ధం అనే వాయిస్ వినిపిస్తాం. మళ్ళా చెప్తున్నా, నువ్వు కూడా తెలంగాణ కాబట్టి చెప్తున్నా, ఇక్కడ తెలంగాణ అంటే దేనికైనా తెగిస్తాం, చావుకైనా ఎదురుకెళ్తాం, ఇది పక్కా. ప్రజలు ఇక్కడ కూడా చాలా తెలివిగలోళ్ళు. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేసింది కాదు, ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం చేసింది కాదు. తెలంగాణలతో పెట్టుకుంటే, తెలంగాణ వాళ్ళతో పెట్టుకుంటే, అది కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోనైనా పెట్టుకుంటే ఇక కష్టమే. ఇక అరవింద్, నేను నిజంగా చెప్తున్నా, నువ్వు తప్పుకుంటావు. ఇక నిజామాబాద్లో కాదు కదా, తెలంగాణలో కూడా నువ్వు కనపడవు. లాస్ట్కి ఎక్కడ పోతావయ్యా అంటే ఏదో గుజరాత్కి వెళ్తావు. జర జాగ్రత్త చెప్తున్నా, ఇక నీ ఇష్టం, ఇక నేనేం చెప్పదలుచుకోవట్లేదు నిన్ను. ఇంకోసారి రేవంత్ అన్న గురించి నువ్వు మాట్లాడితే మాత్రం నేను సహించేది లేదు. నేను ఒక్కనే కాదు, రేవంత్ అన్న అంటే నాకు ప్రాణం. రేవంత్ అన్న కోసం నేను ప్రాణం ఇస్తా. నేను రేవంత్ అన్న కోసం చాలా కష్టపడ్డా. పార్టీ రాకముందు బ్యాడ్ టైమ్స్లో కూడా రేవంత్ అన్న వెనకాల ఉండి నడిపించిన నేను నడిచిన ప్రజల్లో నేను వెళ్ళి నా సొంతంగా నేను వెళ్ళి ప్రజలకి కాంగ్రెస్ పార్టీ గొప్పతనం నేను వివరించిన. అప్పట్లో ఏమేమైతే చేసిందో ఇవన్నీ వివరించిన. ఒకటి, మా కాంగ్రెస్ కార్యకర్తలతో పెట్టుకోవద్దు అరవింద్ గారు, మీరు జాగ్రత్త ఉండాలి. నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, జాగ్రత్త అంటే ఏదో వార్నింగ్ కాదు, నిన్ను ఓడగొడతారు, నువ్వు ఓడిపోతావు, నువ్వు ఇంట్లో కూర్చుంటావు, దాని తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది మళ్ళీ. ఏంటంటే నేను ఓడిపోయినా నేను ఎట్లా ఇప్పుడు 5 సంవత్సరాలు అని చెప్పి మతి పోతుంది నీది. ఎందుకు నువ్వు ఏదో చేసుకోవాలనుకుంటే ప్రజల్లో ప్రచారం చేసుకొని గెలు, మేము కూడా చెప్తున్నాం కదా గెలువు. అంతేగాని సీఎం రేవంత్ రెడ్డి పైన మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన, కాంగ్రెస్ పార్టీ లీడర్ల పైన నువ్వు వ్యక్తిగతంగా నువ్వు కామెంట్ చేస్తే మాత్రం సహించేది లేదు. ఇంకొక బీఆర్ఎస్ లీడర్ కూడా, అతని పేరు నాకు అదే మీరు నన్ను ఓటేసి గెలిపిస్తే అసెంబ్లీకి వెళ్తా, ఓడిపోయకపోతే నేను నా కుటుంబంతో శ్మశాన వాటికి వెళ్తా అని చెప్పినోడు. అతని పేరు ఏందో నాకు, సుధీర్ రెడ్డి, నాకు అతని పేరు తెలియదు, అతను ఎవరో కూడా నాకు తెలియదు అసలు. ఫస్ట్ అదొక డైలాగ్ మొత్తం వైరల్ అయింది కాబట్టి చెప్తున్నా. అతను కూడా చెప్తున్నా, కోమటిరెడ్డి పైన అయినా, మన రేవంత్ అన్న పైన అయినా, ఉత్తమ్ కుమార్ రెడ్డి పైన అయినా, నువ్వు ఏ మా కాంగ్రెస్ లీడర్ల పైన నువ్వు ఎటువంటి ఏ మాటలు మాట్లాడినా సహించేది లేదు. ఇక్కడ యూత్ కాంగ్రెస్ తరపు నుండి నేను చెప్తున్నా, నువ్వు మంచిగా ఉండాలనుకుంటున్నావు, నువ్వు గెలిచినావు ఏదో లక్కీలో, ఏదో బ్లాక్మెయిల్ చేసి ప్రజల్ని గెలిచి నువ్వు ఉన్నావు. సరే, మీ కూతురు పాప, చిన్న పాప చెప్పింది, మా డాడీని గెలిపిస్తే తాత మాకు చాలా కోట్లు ఇస్తాడని చెప్పి, మీ తాతనే లేకుండా పోయిండు. అమ్మ, నువ్వు ఒకటే చెప్తున్నావు చెల్లెమ్మ, మీ డాడీకి చెప్పు, నానా మనం ప్రజలకు ఒక హామీ ఇచ్చినాం, ఆ హామీ పరంగా మనం వెళ్ళాలంటే రేవంత్ అన్న గారికి సపోర్ట్ చేసి పక్క నుండి నడవండి, అయితేనే మన హుజురాబాద్ డెవలప్ అవుతుంది అని చెప్పి చెప్పమ్మా. నువ్వు మీ డాడీకైనా చెప్పు కనీసం, ప్లీజ్ చెల్లె. ఇంకొకటి, ఎవరైనా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు, సహించేది లేదు. ఇది పక్కా నేను చెప్పదలుచుకుంటున్నా. ఇది ఇంకోసారి చెప్తున్నా, ఎవరైనా పార్లమెంట్లో మేము ఇక్కడ తెలంగాణలో గెలవబోతున్నాం 13 నుంచి 14 సీట్స్. అండ్ దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీని గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ పక్కా గెలుస్తుంది, ఇది పక్కా. అయ్యా మీరు రాసి పెట్టుకోండి. ఇదే రోజు, ఈ రోజు ఏదైతే నేను లైవ్ వీడియో పెట్టినానో జూన్ 4th మనం చూద్దాం. సరే, thank you so much, ధన్యవాదాలు. మీరందరూ నాకు ఇప్పుడు దాకా నా లైవ్ని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఒకటి మీరు కూడా ఆలోచన చేయండి యువత, ఏదో మనం మతం విషయంలో పోకుండా ప్లీజ్ మనం ఆలోచన చేయండి. అభివృద్ధి ఏం చెందింది 10 సంవత్సరాల్లో, అభివృద్ధి ఇంకా ఏం చెందాల్సి ఉంది, ఇంకా ముందుకెళ్ళాలంటే ఎట్లా ఉంది, మనకంటే వెనకల దేశాలు అన్నీ ముందరికి వెళ్ళిపోతున్నాయి. మరి మనం ఇదే మత్తులో ఉండి మన ప్రభుత్వాన్ని ఇట్లా చేసుకుందామా అని చెప్పి ఒకసారి ఆలోచన చేయండి. నా రిక్వెస్టింగ్ నేను అడుగుతున్నా. నేను కూడా ఎన్ఐటి నాగ్పూర్లో చదువుకున్నటువంటి వ్యక్తిని, నాకంతా తెలుసు. అంటే అంతా తెలుసు అంటే నేనేమో మేధావిని కాదు. ఈ రాజ్యాంగం ఎట్లా ఉంటుంది, డెమోక్రసీ ఏంది అనే దానిపైన నాకు పూర్తి అవగాహన ఉంది. మీరు దయచేసి ప్రతి ఒక్కరు ఈసారి ఆలోచన చేసి అయినా మీరు కొంచెం ఆలోచన చేసి ఓటేసే ముందు పువ్వు గుర్తు ఉంటుంది, కాంగ్రెస్ మన చేయి గుర్తుంటుంది, కారు గుర్తుంటుంది, ఇంకా ఇండిపెండెన్స్ వాళ్ళది ఉంటాయి. కానీ దయచేసి మీరు ఆలోచన చేసి చేయి గుర్తు పైన మీరు ఓటు వేసి గెలిపించగలరని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
We respect Revanth అన్న, we need development, no freebies bro. అదే అంటున్నా, రేవంత్ అన్న గారికి నీలాగా ఇట్లా కొంతమంది సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా చేస్తాడు, చేస్తాడు. ఎలక్షన్ కోడ్ వచ్చి పడ్డది, ఇప్పుడు ఏం చేస్తాడు? ఎలక్షన్ కోడ్లో ఎటువంటి ఏది అమలు కాదు. ఎలక్షన్ కోడ్ అయినాక చెప్పిండు కదా ఒక మాట, ప్రతి దగ్గర చెప్తూనే ఉండు కదా, రైతు రుణమాఫీ పక్కా చేస్తా అని చెప్పి. మన హరీష్ రావు ఒక లెటర్ తీసుకొచ్చిండు, రాజీనామా చేస్తా అని. అతను మంత్రి పదవుల్లో రేవంత్ అన్న ఇన్నిసార్లు సవాల్ విసిరితే ఏ రోజైనా నేను చేస్తా అని, నేను రా అని చెప్పి నువ్వు ఇతను తీసుకొచ్చిండా? మీరు ఆలోచన చేయండి. అంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి వీళ్ళు, అంటే వీళ్ళ వీళ్ళ మధ్యలో విభేదాలు రావాలని చెప్పి కూల్చడానికి వీళ్ళంతా ప్రయత్నం చేస్తారు. కానీ వీళ్ళకి తెలియదు, సెంట్రల్లో రూలింగ్ చేసేది బీజేపీ గవర్నమెంటే అన్న, అందులో డౌట్ లేదు. రవతార్, నేను ఒకటి చెప్తున్నా, అంతా divide and rule. Congress government చేసేది అంతా డివైడ్ అండ్ రూల్. లేదు లేదు, నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ముస్లిం వాళ్ళకి ప్రధానంగా వాళ్ళకి ఫస్ట్ పార్టీ అవుతుంది అని చెప్పి మీరు చెప్పదలుచుకుంటారు కదా, మీరు అంటున్నారు కదా, ఏ విధంగా అవుతుంది? ఇప్పుడు మనకు రిలీజియన్ అనేది మనం పక్కన కూర్చొని చదువుకున్నటువంటి నా ముస్లిం సోదరులకు మరియు క్రిస్టియన్ సోదరులు అప్పుడు గుర్తురాంది. ఇప్పుడు మనం ఈ ముస్లిమోడు ఆ ముస్లిమోడు అని చెప్పి వాళ్ళు రెచ్చగొడితే మనం రెచ్చిపోయి వాళ్ళని దూరం చేస్తున్నాం. మరి ఇతను ఈ మోడీయే పోయి అమెరికా పోయి, అమెరికా అంటున్నాం, పాకిస్తాన్ పోయి బిర్యానీ ఎట్లా ఇచ్చొచ్చిండు? దుబాయ్ ఎందుకు వెళ్తుండో, అక్కడి నుంచి ఎక్స్పోర్ట్స్ ఇక్కడ ఎందుకు అవుతున్నాయి? మనం అదే అనుకుంటే వాళ్ళతో ఫ్రెండ్షిపే కట్ చేసుకోవాలి కదా టోటల్గా. మరి ఎందుకు? ఏదైనా డెవలప్మెంట్ కోసమా? డెవలప్మెంట్ ఏం చేసిండని చెప్పి మోడీ గారు? మనకు బీసీసీఐ మొన్న చూసుకున్నట్లయితే ఐపీఎల్లో రన్స్ లీడింగ్ స్కోర్ ఎవరే? ఫారెన్లో సెంచరీ చేసింది ఎవడే? రుతురాజ్ గైక్వాడే. మరి రుతురాజ్ గైక్వాడ్ని సెలెక్ట్ చేయకుండా వేరే వేరే వాళ్ళని ఎవరినెవరినో సెలెక్ట్ చేసారు. ఇది ఎవరు? ఇది ఎవరు? హార్దిక్ పాండ్యా ఎవరు? అతను ఆడిండు, ఓకే, యాక్సెప్టెడ్. ఇప్పుడు ఫామ్లో లేడు కాబట్టి ఇతను రిజర్వ్ ప్లేయర్లో అయినా ఉంచాలి కదా. అసలు బీసీసీఐ ప్రెసిడెంటే జేషానా జాషానా? అతనికి బ్యాట్ పట్టడమే రాదే. ఇది పొలిటికల్ అంటే పొలిటికల్ అక్కడ మొత్తం, ఇక్కడ నేషనల్ వైజ్గా పొలిటికల్ మొత్తం క్రికెట్లో కలుపుతున్నారు. అంటే మనం ఒకటి ఆలోచన చేయాలి, ఈ క్రికెట్లోనే అని కాదు, రేపు తినే దగ్గర కూడా కలుపుతారు. జాగ్రత్త ఉండాలి మనం. ఇది ఒక విషయమే నేను చెప్పదలుచుకుంటున్నా. మొన్నటిదా సంజు శాంసన్, సంజు శాంసన్ అని అన్నాం, ఈ మొన్న సెలెక్ట్ చేసిరు. ఎందుకు? మంచిగా ఆడిండు కాబట్టి సెలెక్ట్ చేసిరు. అట్లనే ఈసారి ఎలక్షన్ ఉంది కాబట్టి సంజు శాంసన్ని సెలెక్ట్ చేసిరు.
ఆడిన దానికంటే ఎలక్షన్స్ ఉన్నాయి, మనోనికి నేను ఇప్పుడైనా దూరం పెడితే వీళ్ళ ఓట్లు మాకు పడవు అనే ఉద్దేశంతో అతను సెలెక్ట్ చేసి గ్రహించాలి మనం. ఇది రాజకీయంగా మొత్తం చేసుకుంటారు వీళ్ళు. నేను ఒక్కటే చెప్పదలుచుకుంటున్నా, ప్లీజ్ యువత మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. సరే, నా మాట మీరు వినకపోయినా పర్లేదు, బట్ నేను చెప్పిన దాంట్లో నేను పర్ఫెక్ట్గా చెప్పలేకపోయినా, బట్ మీరు చెప్పిన దాంట్లో కొంచెమైనా అర్థమై మీరు ఒకసారి గెస్ట్ చేస్తే, ఆలోచన చేసైనా మీరు ఒకసారి ప్రభుత్వాన్ని నిలదీయండి. Thank you so much. Thank you.